బైబిల్స్ అందరూ కూడా తెరవండి. యెషయా గ్రంథము దయచేసి తెరుద్దాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదో వాక్యము చదువుకుందాం. వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పికైనను కలుగదు, ఎండమావులైనను ఎండ అయినను వారికి తగులదు. దేవుడి వాక్యముతో మనందరితో కూడా నడిపించును గాక. వారిని తోడుకొని పోవచ్చు అనే మాటలు అందరూ కూడా గమనించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుచు ఉన్నారు. యెషయా గ్రంథము మీ అందరికీ చాలాసార్లు బోధించున్నాను. ఇందులో వాగ్దానాలు చాలా చక్కగా కనబడుతుంటాయి. పౌలు మహాశయుడు ఈ యొక్క వాగ్దానాల గురించి చెప్పిన మాట ఏంటంటే, యేసై నామంలో ఈ వాగ్దానాలన్నీ కూడా అవును అన్నట్టుగానే ఉన్నాయి. ప్రతి మాటలు కూడా పరిశుద్ధ గ్రంథంలో లిఖితమైన ప్రతి వాగ్దానాలు దాదాపు ఎనిమిది వేల పైగా వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, ప్రామిసెస్ ఆఫ్ గాడ్స్ ఏవైతే ఉన్నాయో, ప్రతి వాగ్దానము కూడా ఇది జరగదు, ఇది అవ్వదు, ఇది అసాధ్యము అనే రీతిగా కాకుండా ప్రతి ఒక్కటి కూడా అవును అనే రీతిగానే కనబడుతూ ఉంటున్నాయి. ఇక్కడ మీ అందరికీ కూడా తోడుకొని పోవుట అనే ఒక మాట మీరు అందరూ కూడా స్పష్టంగా జ్ఞా ధ్యానించవలసిందిగా మీ అందరూ కూడా కోరుచు ఉన్నాయి. దేవుడు కరుణామూర్తి కలిగివాడు. ఏ మూర్తట? కరుణామూర్తి. మనందరినీ కూడా ప్రభు తన యొక్క కరుణ ద్వారా, తన యొక్క దయ ద్వారా ఎల్లప్పుడూ కూడా నడిపిస్తూ ఉన్నాడు. ఆయన కరుణతో మనం ఎప్పుడైతే మనందరూ కూడా తోడుకొని పోతున్నాడో ఆ సమయంలో, అనగా ఆయన తోడుకొని వెళ్తున్నప్పుడు మనం అందరము కూడా ఆకలి ఉండదట, దప్పిక దప్పిక ఉండదట, ఎండమాములు మనపై రావు, ఎండ అయినను మనకి తగలకుండా దేవుడు సురక్షితంగా మనందరినీ కూడా నడిపించుకుంటూ ఉంటారు. గమనించిన మన జీవితం అంతా కూడా దేవునికి పూర్తిగా సమర్పించుకున్నట్లయితే ఆయన సమృద్ధికరమైన బాటలో మనందరినీ కూడా ఆనందకరమైన బాటలో నడిపిస్తూ ఉంటారు. గమనించండి, ఈ ఈ యొక్క మన మన యొక్క లోకంలో అనేక మంది మనుషుల మాటలు వింటూ ఉంటాం. ఎవరైతే కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో, ఎవరైతే మనుషుల్ని ఎక్కువగా వాళ్ళ మాటల చేత ఆకట్టుకున్న వారు ఉంటారో, వాళ్ళందరూ కూడా ఈయన మాటలు చాలా బాగుంటాయండి, ఈ మాటలు వింటే కొంచెం ధైర్యం వస్తుంది, వీళ్ళ మాటలు వింటే కొంచెం ఎందుకో నాకు మనసంతా కూడా హాయిగా ఉంటుందని చెప్పి మనుషుల మాటలు పట్టుకుని వాళ్ళు చెప్పే మార్గ ప్రకారముగా వెళ్ళిపోతూ అనేక మంది కూడా చాలా నష్టాలు చూస్తూ ఉంటారు. గమనించండి, తోడుకొని పోవుట ఇంగ్లీష్లో చూసినట్లయితే he guides అని కనబడుతుంది. అనగా మార్గదర్శిగా, మనందరినీ కూడా నడిపించేవాడిగా, మనందరినీ కూడా చక్కగా ఎటువైపు వెళ్ళాలి, మానవుడు అనగా దేవునికి తన జీవితాన్ని సమర్పించుకున్న తర్వాత ఎలాగ నడవాలి అని చెప్పి దేవుడు ఒక మార్గదర్శాన్ని, ఒక ఒక మంచి మార్గములను, ఒక మంచి ఏర్పాటు ప్రభు చేస్తూ ఉన్నాడు. మన జీవితాన్ని అపవాదిగాడికి అప్పగిస్తే మన బ్రతుకు ఖచ్చితంగా చిన్నాభిన్నం అవుతుంది. కానీ దేవునికి మన జీవితాన్ని అర్పించగలిగినట్లయితే, దేవుని యొక్క బాటలో మనందరం కూడా నడవగలిగినట్లయితే ఖచ్చితంగా దాని యొక్క దీవెన, దాని యొక్క ఆశీర్వాదం నీటు బుగ్గల యొద్ద దేవుడు ఎల్లప్పుడూ కూడా మనందరికీ నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా.
గమనించండి, ఈరోజు మీ అందరినీ కూడా తోడుకొని పోవుట అనే అంశముతో మీ అందరితో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాం. ప్రపంచంలో అనేక మంది నియంతలు కనబడుతుంటారు. అందులో కఠినమైన నియంత ఒక డిక్టేటర్ ఎవరు కనబడుతున్నారంటే అడాల్ఫ్ హిట్లర్ అనేవాడు కనబడుతుంటాడు. ఈ అడాల్ఫ్ హిట్లర్ అనేవాడు జర్మనీ సంబంధించిన వాడు. నాజీ అనే ఒక ఒక పార్టీని స్థాపించి జర్మన్ మొత్తము, దేశం మొత్తము కూడా, ప్రపంచం అంతా కూడా జర్మన్సే పాటించాలి, జర్మన్సే పాలించాలి, జర్మన్స్తోనే వెళ్ళాలని చెప్పి అనేకమైన సార్లు ప్రపంచ యుద్ధాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. గమనించండి, ఇక్కడ ఈ యొక్క అడాల్ఫ్ హిట్లర్ అనేవాడు చేసిన పని ఏంటంటే, ఈయన మాట్లాడేటప్పుడు ఈయన మాటలు విని, ఈయన యొక్క మాటలకి ఎవరైతే వింటున్నారో యవ్వనస్తులు, దాదాపు పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరం లోపున్న యవ్వనస్తులు అందరూ కూడా ఈయన మాటలకు అందరూ కూడా లోబడిపోయి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు, ఈయన వెనకాల వెళ్తే మన బ్రతుకులు బాగుంటాయని చెప్పి అడాల్ఫ్ హిట్లర్ అనే వాడి వెనకాల అనేక మంది కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత దాదాపు రెండు లక్షల మంది పైగా, ఎంతమంది అండి? రెండు లక్షల మంది పైగా యవ్వనస్తులు వెళ్ళిపోయినప్పుడు ప్రపంచ యుద్ధము, రెండవ ప్రపంచ యుద్ధము జరిగింది. ఎవడ వల్ల జరిగిందంటే వీడి వల్ల జరిగింది, ఈ అడాల్ఫ్ హిట్లర్ అనే వాడి వల్ల జరిగింది. ఈ రెండు లక్షల మంది యవ్వనస్తులు ఎవరైతే వచ్చిన్నారో ఆ యవ్వనస్తులందరూ కూడా మంచు కొండలో చనిపోయారు. మంచు కొండ ఎందుకంటే వాళ్ళకి గన్స్ ఇచ్చేసారు, కానీ దాన్ని ఎలా వాడుకోవాలో, దాన్ని ఎలా పనిచేయాలో, దాన్ని ఎక్కడ ఉపయోగించాలో తెలియక చాలామంది జర్మన్ సంబంధించిన యవ్వనస్తులు అందరూ కూడా చనిపోయారు. గమనించండి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క యవ్వనస్తులు ఎవరైతే ఆ అడాల్ఫ్ హిట్లర్ నుండి ఆ యొక్క నియంత్రణ ఎవరైతే చక్కగా ఆయన వెనకాల వెళ్తే నాకు బాగుంటుందని చెప్పి తోడుకొని పోతాడు, నాకు అన్ని కూడా బాగుంటాయని చెప్పి ఎవరైతే వెళ్ళారో మొత్తం వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో మరణాన్ని చూశారు, వాళ్ళ జీవితంలో చెడ్డను చూశారు, వాళ్ళ కుటుంబాల సైతము కూడా కోల్పోయే రీతిగా పడిపోయినారు. ప్రపంచ యుద్ధము రెండోది ఏదైతే ఉందో ఆరు సంవత్సరాలు జరిగిందట. ఎన్ని సంవత్సరాలు జరిగింది? ఆరు సంవత్సరాలు. ఎప్పుడు బాంబులు పడిపోతాయో, ఎప్పుడు ఎవరి మీద అటాక్స్ జరుగుతాయో, ఎప్పుడు ఏ మనిషిని ఎలా చంపేస్తారో తెలియక ఈ అడాల్ఫ్ హిట్లర్ అనేవాడు నియంత పరిపాలన, ఒక క్రాక్ గైడ్, ఇది మామూలుడు కాదు, ఏదో ఒక రీతిగా అందరినీ కూడా నాశనం చేస్తూ ఉంటాడు. కానీ మాటలు మటుకు చాలా చక్కటి మాటలు మాట్లాడి అనేక మందికి ఆకట్టుకుని అనేక మంది జీవితాలను కూడా పాడు చేశాడు. గమనించండి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీ అందరికీ నేను తెలియజేయవలసింది ఏంటంటే, దేవుణ్ణి యందు మనందరూ కూడా ఏదైతే అప్పగిస్తామో, మన కుటుంబాన్ని దేవునికి అప్పగించిన తర్వాత ఆయన మనలను ఎక్కడికి తోడుకుని పోతాడు, ఎక్కడికి ప్రభు మనకి మార్గదర్శనం చూపించబోతున్నాడు, ఎక్కడికి మనందరినీ కూడా నడిపించబోతున్నాడో ఈరోజు మీ అందరూ కూడా వాక్య ఉదాహరణగా మాట్లాడతాను కనుక జాగ్రత్తగా నేటి వర్తమానాన్ని ఆలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుచూ ఉన్నాను. మొట్టమొదటిగా మనందరము కూడా ఆలోచించవలసిన విషయము, దేవుడు మనందరినీ కూడా ఎక్కడికి తోడుకుని పోతాడు, ఎక్కడికి ప్రభు మనందరినీ కూడా గైడ్ చేసుకుని పోతాడు, ఎక్కడికి మనందరినీ కూడా నడిపించుకుని వెళ్తాడని చూసినట్లయితే మొట్టమొదటిగా చూసిన నిర్గమకాండం దయచేసి తెరవండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదో వాక్యము చదువుకుందాం. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలు నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి, ఈ మాట గమనించండి, తోడుకొని పోవలెనను. చాలు. ఇక్కడ మనం అందరం కూడా తెలిసిన సంఘటన, తెలిసిన విశేషమైన చరిత్ర మీ అందరూ కూడా తెలిసిందే. ఎప్పుడైతే ఐగుప్తీల ఐగుప్తు చేతిలో ఇజ్రాయెల్ జనం అందరూ కూడా బానిసలుగా బ్రతుకుతున్నారో, అలాంటి సమయంలో మోషే అనేవాడు కొన్ని కారణాల వల్ల పారిపోయాడు. ఎందుకంటే ఒక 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 తీర్పు తీర్చడానికి హెబ్రీయుడి మధ్యన అలాగే ఐగుప్తుడి మధ్యన ఒక తీర్పు తీర్చడానికి వెళ్ళాడు. ఎప్పుడైతే మోషేకి నిజం మొత్తం కూడా తెలిసిందో, ఇజ్రాయెల్ జనంకి అందరూ కూడా సపోర్ట్ చేయడానికి సమస్యలో ఐగుప్తుని ఒకరిని చంపేశాడు. చంపిన సమయంలో ఇప్పుడు ఫరో కుటుంబం మొత్తం కూడా నన్ను చంపేస్తుంది, ఫరో రాజు యొక్క సంబంధికులు అందరూ కూడా నన్ను చంపుతారు, ఐగుప్తీలు అందరూ కూడా నన్ను చంపుతారని చెప్పి ఒక భయముతో తన మామ ఇంటికి పారిపోయాడు, మిద్యాను దేశానికి పారిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తలదాచుకున్నాడు. మొత్తం దాచుకున్న తర్వాత దాదాపు నాలుగు వందల సంవత్సరంలో ఐగుప్తు జన ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ జనం అందరూ కూడా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. తండ్రి దయచేసి మమ్మల్ని విమోచించు, మమ్మల్ని బయటకు తీసుకునిరా అని చెప్పి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఈ లోపు ఈ యొక్క ఫరో రాజు అనేవాడు ఎంత కఠినంగా ప్రవర్తించాడంటే, ఇజ్రాయెల్ జనము దినదినము కూడా అభివృద్ధి పొందుతున్నారు, దినదినము కూడా విస్తరింపు వెళ్తున్నారు. నిజానికి చెప్పాలంటే యోసేపు ఎరగని రాజుగా ఈ నిర్గమకాండం ఒకటో అధ్యాయం మనకు కనబడుతుంది. ఫరో అనేవాడు యోసేపు తెలియనివాడు. అక్కడ ఫరో ఒకడు కనబడతాడు, ఇక్కడ ఫరో ఒకడు కనబడతాడు. గమనించండి, ఈ ఫరో అనేవాడు ఎప్పుడైతే ఇజ్రాయెల్ జనం అందరూ కూడా విస్తరింపబడిపోతున్నారు, ఇజ్రాయెల్ జనం అందరూ కూడా ఆశీర్వాదాలు పొందుతున్నారు, రేపు పొద్దున్న వీళ్ళు కానీ మన యొక్క శత్రు సైన్యముతో చేతులు కలిపినట్టు మొత్తం ఐగుప్తు దేశం అనేది లేకుండా చేస్తారని చెప్పి ఒక కఠినమైన పనులు చేయించుకున్నాడు. ఎలాంటి పనులు చూడండి ఒక్కసారి నిర్గమకాండం ఒకటో అధ్యాయము పదమూడో వాక్యము చదవండి. ఇజ్రాయెల్ చేత ఐగుప్తీయులు కఠినమైన సేవ చేయించుకోండి. అదేంటంటే చూడండి, వారు ఇజ్రాయెల్ చేత చేయించుకున్న ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగటమంట పనిలోను, ఇటుకల పనిలోను, పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠినమైన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించారు. ప్రాణాన్ని ఏం చేశారట? విసిగించారు. అంటే ఇప్పుడు మనం చూసినట్లే మన సాఫ్ట్వేర్ కంపెనీలో దాదాపు ఎనిమిది గంటల పని దాదాపు పన్నెండు గంటలకు చేశారట. ఖచ్చితంగా ఆఫీసులో ఉంటే పన్నెండు గంటలు పని చేయమంటున్నారు. వాళ్ళకి ప్రాణం ఏమైపోతుందట? విసిగిపోతుంది. ఏట్రా మా బతుకులు, ఇంకా మా కుటుంబాలతో మేము గడపమా, మా జీవితాలు ఇంక ఇంతేనా, మా జీవితాలు ఇంకంత, మాకు సరదాలు ఉండవా, షికార్లు ఉండవా అని చెప్పి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ కూడా రోడ్డు మీద పరిస్థితి పడిన పరిస్థితులు వస్తున్నాయి. ఇక్కడ ఇజ్రాయెల్ జనం విషయం కూడా ఐగుప్తు దేశంలో ఎలాగుందట, ప్రాణం ఏమైపోతుందట వాళ్ళది విసిగిపోతుంది. ప్రతిరోజు తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు చూసిన వాళ్ళు ఏదో ఒక పని చెప్తున్నారు. పొలములో పనులు కావచ్చు, ఇటుక పనులు కావచ్చు, ధాన్యాన్ని దున్నే పనులు కావచ్చు. ఇంత కఠినమైన పనులు చేస్తున్నప్పుడు పిల్లలకు కూడా చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారట?
పిల్లలకు కూడా చెప్తున్నారు, ప్రెగ్నెంట్ లేడీస్కి చెప్తున్నారు, గర్భవతి స్త్రీలకు చెప్తున్నారు, ముసలి వాళ్ళకి చెప్తున్నారు. అసలు చిన్న పెద్ద భేదం అనేది లేకుండా, ఆ పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పురుషులు అనే వాళ్ళ భేదం అని లేకుండా ఫరో అలాగే ఐగుప్తులు చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నారు. ఇంకా ఆ సమయంలో వాళ్ళు చేసేది ఏంటి లేక తండ్రికే మొరపెడుతున్నారు, ప్రభువా దయచేసి మాకు సాయం చేసి పెట్టి తండ్రి అనగానే దేవుడు మోషే నియమించుకున్నాడు. ఈ మోషే అనేవాడు ఐగుప్తు దేశం నుంచి పారిపోయినవాడు, భయపడి పారిపోయాడు, ఓటమును చూశాడు, వైఫల్యాన్ని చూశాడు, నేను ఇక్కడ రాను అని చెప్పి పారిపోయి ఉన్నాడు. మళ్ళీ దేవుడు మోషేకు ప్రత్యక్షమై చెప్పింది ఏంటంటే, మోషే నువ్వు ఎక్కడైతే ఓడిపోయావో, నువ్వు ఎక్కడైతే భయపడ్డావో, ఎక్కడైతే నువ్వు వైఫల్యత చెందావో అదే స్థలములోకి వెళ్ళని చెప్పి దేవుడు మోషేను భయపడిన ఓడిపోయిన స్థలములు యొద్దకే దేవుడు పట్టుకుని వెళ్ళాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుని యందు మన అందరూ కూడా మన జీవితాన్ని సమర్పించుకున్నట్లయితే ఎక్కడైతే నువ్వు ఓటమును చూసావో, ఎక్కడైతే నువ్వు భయపడిపోయి వెనక వెనుదిరిగావో, ఎక్కడైతే నీ కుటుంబం అక్కడికి వెళ్తే నాకు కొంచెం నష్టం వస్తుంది, నా కుటుంబం అక్కడికి వెళ్తే కొంచెం చిన్నబోతుందని చెప్పి అనుకుంటున్నావో అదే స్థలం నా ప్రభు నీ తల ఎత్తబోతున్నాడు. హల్లెలూయా. ఆయన తోడుకొని వెళ్ళబోతున్నాడు. హల్లెలూయా. మోషే అక్కడ ఓటమును చూశాడు, మోషే అక్కడ భయంకర పరిస్థితులు చూశాడు, మోషే అక్కడ భయాందోళనలు చూశాడు, మోషే అక్కడ భయపడిపోయి నేను ఇక్కడికి రాను, ఫరో దగ్గరికి వస్తే నన్ను చంపేస్తానని చెప్పి భయపడిపోయి వెళ్ళిపోయాడు. కానీ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మోషే నిన్ను అక్కడికే నేను తోడుకొని వెళ్తాను. నువ్వు ఎక్కడైతే ఓటమును చూసావో, నువ్వు ఎక్కడైతే భయపడ్డావో, నువ్వు ఎక్కడైతే నేను ఇక్కడ రాను అని చెప్పావో అక్కడికి నీ తల ఎత్తుకునేటట్టు నేను చేస్తానని చెప్పి ఒక నరహంతకుడిగా ఆ యొక్క ఊరు నుంచి బయటపడ్డాడు. ఆ దేశంలో ఒక నాయకుడిగా దేవుడు తీసుకుని వెళ్ళాడు. హల్లెలూయా. గమనించిన మనమందరము కూడా దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆయన మిమ్మల్ని అందరినీ కూడా ఎలా తోడుకుని వెళ్తారో తెలుసా? నీ ఓటముల్లో తల ఎత్తుతాడు. హల్లెలూయా. ఎక్కడైతే ఓడిపోయావో, ఎక్కడైతే నష్టపోయారో, ఎక్కడైతే మీ కుటుంబం చిన్నపాలైపోయిందో, ఎక్కడైతే నువ్వు ఏదైతే నువ్వు కోల్పోయని చెప్పి అనుకుంటున్నావో అదే స్థలంలో ప్రభుని తల ఎత్తుతాడు. దయచేసి ఆయనకు మీ జీవితాన్ని సమర్పించినట్లయితే ఆయన కరుణ ద్వారా అద్భుతమైన కార్యములు దేవుడు చేసి చూపిస్తాడు. హల్లెలూయా. ఈ రోజు నేను చాలా మంది కూడా ఓడిపోయిన వాళ్ళు అనేక మంది ఉంటారు. జీవితంలో ఏదన్నా జరిగినా ఒప్పుకుంటాం, కానీ ఏటొట్టు ఏటి ఒప్పుకోం మనందరం కూడా ఓటమి ఒప్పుకో, అమ్మో అసలు ఓడిపోకూడదురా, ఓడిపోవడం అనేది ఒక ప్రెస్టేజ్గా చూస్తూ ఉంటారు. ఫెయిల్ అయిపోవడం అని చెప్పి ప్రెస్టేజ్గా చూస్తాం. మన భారతదేశంలో ఇంకా ఎక్కువగా చూస్తారు. ఎవరన్నా ఏదైనా ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోయినా, ఎవరన్నా కొంచెం ఎగ్జామ్ సబ్జెక్ట్స్ తప్పినా సూసైడ్లు చేసుకున్న వాళ్ళు అనేక మంది కూడా కనబడుతుంటారు. గమనించండి, ఓటమి అనేది ఎక్కడైతే చెవి చూసారో, ఎక్కడైతే మీరు వైఫల్యతను చూసారో, ఎక్కడైతే మీరు డిసప్పాయింట్మెంట్స్ చూసారో, ఏదైతే మీకు జరగలేని స్థలంలో ఒక అవమానము జరిగిందో అదే స్థలం నీ జీవితాన్ని ప్రభుకి సమర్పించుకుని ముందుకు వెళ్ళినట్లయితే మోషే ఎలాగైతే తల ఎత్తుకునేటట్టు దేవుడు చేశాడో అలాగే నీ బ్రతుకును కూడా నా ప్రభు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను ఓటమి భయపడే స్థలములు యొద్దకే నిన్ను తోడుకుని వెళ్ళబోతున్నాడు. హల్లెలూయా. భయపడవలసిన చింత నీకు లేదు. నా దేవుడు నీకు తోడుగా ఉండగా, నా ప్రభు నీకు తోడుగా ఉండగా ఆయన నడిపిస్తానని చెప్పి మాట ఇచ్చిన రీతిగా మనమందరము కూడా ఆయన సమర్పించుకుని మనందరూ కూడా ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ప్రభు నామములో మనందరూ కూడా దీవించబడుతూ ఉంటాం. ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా బయటకు వచ్చేసారో, మొత్తం మోషే నాయకత్వం అందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎదురైన సవాల్ ఏంటంటే ఎర్ర సముద్రం. ఏంటి ఎదురైందండి? ఎర్ర సముద్రం. ఇప్పుడు ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నొయ్యి అన్నట్టు నొయ్యి అన్నట్టు ముందు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే ఎవడొచ్చేస్తున్నాడు? ఫరో వచ్చేస్తున్నాడు, కఠినాత్ముడు వస్తున్నాడు. ఇప్పుడు ఈయన ఎలా కొట్టాలని చెప్పి అన్నప్పుడు మళ్ళీ దేవునికి మోషే ప్రార్థన చేశాడు. ఎర్ర సముద్రం పాయలు అయిపోయిన తర్వాత ఇజ్రాయెల్ జనం అందరూ కూడా దేవుని స్తుతించడం మొదలు పెట్టారు. ఏమని స్తుతించారు చూడండి ఒకసారి. నిర్గమకాండం పదిహేనో అధ్యాయము, నిర్గమకాండము పదిహేనో అధ్యాయము పదమూడో వాక్యము చదవండి. ఎగ్జాక్ట్లీ, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృప చేత తోడుకొని పోతివిని, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధ ఆలమునకు నడిపించితివి. దేని చేత ఇక్కడ మొట్టమొదటిగా కృపచేత. గట్టిగా చెప్పండి, కృపచేత. ప్రభువా నీ కృపచేత మమ్మల్ని ఆ కఠినాత్మ నుంచి, ఆ యొక్క ఆ యొక్క ఎర్ర సముద్రం నుంచి మమ్మల్ని తోడుకొని వెళ్ళావు ప్రభు అని చెప్పి ఇజ్రాయెల్ జనం అందరూ కూడా దేవునికి స్తుతులు అర్పిస్తున్నారు. ఇజ్రాయెల్ జనం అందరూ కూడా దేవునికి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆ ఘనతను, వాళ్ళు చే దేవుడు వాళ్ళ పట్ల చేసిన అద్భుతాన్ని, ప్రభు వాళ్ళు చేసిన ప్రభు వాళ్ళ పట్ల చేసిన ఒక మహిమ కార్యములను వాళ్ళు ఎంతగానో దేవుని మహింపరుస్తున్నారు. గమనించండి, కృప ఉంటే మన జీవితంలో ఏదన్నా సాధించగలం. దేవుని యొక్క కృపగానే మన జీవితంలో ఉన్నట్లయితే, ప్రభు కృప మన జీవితంలో ఉన్నట్లయితే ఓటమిని దేవుడు చక్కగా నీకు విజయముగానే ప్రభు మారుస్తాడు. హల్లెలూయా. అవమానాలన్నింటినీ కూడా ఎక్కడైతే నువ్వు అవమానపడ్డావో ఆయన కృప చేత అవమానపడిన స్థలంలోనే దేవుడిని లేచి నించోబెడతాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మోషే ఒకరిని చంపి భయపడిపోయి పారిపోయాడు, అవమానించబడ్డాడు, కొంచెము కొంచెం ఆందోళన చెందాడు. గమనించండి, మోషే అనేవాడు ఏమైనా పిరికివాడా? మోషే ఏమి కూడా కొంచెం విద్య నైపుణ్యత లేనివాడా? ఐగుప్తు సకల విద్యలో ప్రావీణ్యుడు, మామూలుడు కాదు. అన్నీ కూడా ఏది ఐగుప్తులో ఇది ఇది మోషే గారు చెప్పండి అంటే ప్రతి ఒక్కటి కూడా చెప్పేస్తారు. ఎందుకంటే ఆయనకి తెలియదంటూ కూడా ఏం లేదు, చిన్నప్పటి నుంచి వెల్ ట్రైన్డ్ పర్సన్. కానీ ఎప్పుడైతే ఈ యొక్క సకల విద్యలో ప్రావీణ్యత కలిగిన వాడు తన చదువు తను ఆదుకోలేదు, తన యొక్క విద్య తను ఆదుకోలేదు, తన యొక్క యుద్ధ నైపుణ్యత తను ఆదుకోలేదు, తన గండబలము తను ఆదుకోలేదు, తన బుద్ధి బలము తను ఆదుకోలేదు. కానీ దేవునికి ఎప్పుడైతే సమర్పించుకున్నాడో దేవుని చేత కృప చేత తోడుకుని పోయి నాయకుడిగా ఓటమి చెవి చూసిన స్థలంలో దేవుడు లేచి నించోబెట్టాడు. హల్లెలూయా.
గమనించండి, చాలామంది నాకు విద్య ఉంటే చాలు, నాకు డబ్బు ఉంటే చాలు, నాకు ఆస్తులుంటే చాలు, నేను బతికేస్తాను, ఎలాగన్నా జీవించేస్తానని చెప్పి చాలామంది కూడా ఈ లోకంలో ఉన్న వాటిపైన చాలామంది ఆధారపడుతున్నారు. గమనించండి, నీకు డబ్బున్నా, నీకు కుల పెద్ద అయినా, లేకపోతే ఎంత పెద్ద ఆస్తులు నీకు ఉన్నప్పటికీ కూడా, ఎంత పెద్దమైన జీవితం ఉన్నప్పటికీ కూడా, దేవుడి కానీ లేకపోతే ఖచ్చితంగా నీ జీవితము శూన్యమే, నీ జీవితము పనికిరానిదే. యేసయ్యగా నీ జీవితంలో ఉన్నట్లయితే ఎలాగైతే ఆ మట్టలాదివారం తిరుమల గాడిద పైన కూర్చున్న ప్రభు వారి పైన గాడిదకి ఎలాగైతే ఘనత వచ్చిందో, నీవు కూడా యేసు ప్రభువాన్ని మోసుకుని వెళ్తున్నావు గనుక ఖచ్చితంగా నీకు కూడా ఘనత ప్రభు చూపిస్తాడు. హల్లెలూయా. గమనించిన మనం అందరము కూడా మన జీవితాన్ని ప్రభుకి అర్పించగలిగినట్లయితే ఆయన మొట్టమొదటిగా ఎక్కడికి తోడుకుని పోతాడట? ఓటమి భయము చూసిన స్థలముల యొద్దకే దేవుడు తోడుకొని పోతాడు. రెండోదిగా ప్రభు మనందరినీ కూడా ఎక్కడికి తోడుకొని పోతాడు? రెండు, మొట్టమొదటిగా మనం ఎక్కడైతే ఓటమి చెవి చూసామో, మనం ఎక్కడైతే భయపడ్డామో అక్కడికే దేవుడు తీసుకెళ్తాను అంటున్నాడు. రెండోదిగా ప్రభు మనందరినీ కూడా ఎక్కడికి తీసుకుని వెళ్ళబోతున్నాడు? పరమగీతము తెరవండి సారి, సాంగ్ ఆఫ్ సోలమన్, పరమగీతముల గ్రంథము రెండవ అధ్యాయము నాలుగో వాక్యము చదవండి. అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. ఎక్కడ పట్టుకెళ్ళిపోయాడట? తోడుకుని పోయాడట విందుశాల. గట్టిగా చెప్పండి, విందుశాల, బ్యాంక్వెట్ హాల్కి పట్టుకుని వెళ్ళాడట. గమనించండి, నేను మైసూర్ ప్యాలెస్కి వెళ్ళాను. మైసూర్ ప్యాలెస్కి వెళ్ళినప్పుడు అక్కడ రాజులు తినే భోజనం ఎలాగుంటుందని చెప్పి డైనింగ్ ఏరియా చూశాను. ఆ విందుశాల చూసినప్పుడు మతి పోయింది మొత్తం కూడా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క డైనింగ్ టేబుల్ కావచ్చు, వాళ్ళ చైర్లు కావచ్చు, అంత పెద్ద కనబడుతున్నాయి. వాళ్ళు చూస్తుంటే వాళ్ళకి వడ్డించడానికి దాదాపు యాభై నుంచి వంద మంది దగ్గర ఉంటారట. ఆ విందుశాలను చూస్తుంటే ఆశ్చర్యం వేసింది. గమనించండి, ఇక్కడ షులమితి చెబుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, ఆ పైన కింద వచ్చిన అందరూ కూడా కనబడేది ఏంటంటే, తన ఎండలో నల్లని స్థితిలోకి వెళ్ళిపోవడం వల్ల అనేక మంది కూడా ఆమెను కొంచెం ఆ కొంచెం వెక్కిరిస్తున్నారు, కొంచెం అవమానిస్తున్నారు. ఆమె అంటున్న మాట ఏంటంటే, నేను ఎండలో పడినందున మీరు నేను నా నీ నల్లగా పడ్డనని చెప్పి నన్ను అవమానించడం కాదు. నా ప్రియుడు ఎప్పుడైతే నా యొద్దకు వస్తాడో, నా ప్రియునికి ఎప్పుడైతే నా జీవితాన్ని సంప సమర్పించుకుంటానో, నన్ను ఎక్కడ ఎక్కడ తోడుకుని పోతాడట? విందుశాలకు. గట్టిగా చెప్పండి, విందుశాలకు పో తోడుకుని వెళ్తాడు. రెండోదిగా మనందరము కూడా దేవునికి మన జీవితాన్ని అర్పించినట్లయితే ఎక్కడికి రెండోదిగా తోడుకుని పోతాడంటే, ఎండిన పరిస్థితుల నుండి సమృద్ధికరమైన పరిస్థితుల్లోకి ప్రభు తోడుకుని పోతాడు. హల్లెలూయా.
చాలామంది బ్రతుకులు ఎండిన బ్రతుకులు ఎలాగుంటాయంటే అదొక రకంగా కనిపిస్తుంటే, అంటే ఆర్థికంగా చితికిపోయామండి, కుటుంబ పరంగా చితికిపోయామని చెప్పి చాలామంది కూడా ఎండిన పరిస్థితులు ఉంటాయి. షులమితి కూడా ఎండలో చాలా ఎండిపోయిన పరిస్థితిలో ఒక రకంగా నల్లగా అయిపోయి ఉన్నాయి. చిన్నప్పుడు మేము క్రికెట్ ఆడుకునేవాళ్ళు. నేను టెన్త్ క్లాస్ వరకు క్రికెట్ ఎక్కువగా ఆడుకునేవాడు. ఆ సమయంలో తెల్లవారుజామున ఆరు గంటలకు అది పెద్ద డ్యూటీలాగా వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయిన తర్వాత రా సాయంత్రం ఆ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒంటి గంటకు వచ్చేవాళ్ళు. ఎలాగుండేవాళ్ళం అంటే అదొక బొగ్గు కలర్లో అయిపోయేవాళ్ళు, నల్లగా అయిపోయేవాళ్ళు. మా నాన్నగారు చూసి ఏట్రా ఈ కలర్ నువ్వు వెలగ నువ్వు ముందే ఉంటావు, మళ్ళీ ఇప్పుడు చూస్తే ఎలా తయారవుతున్నా, ఏట్రా నాయన బాబు ఎల్లకని చెప్పి తల్లిదండ్రులు ఎంతోమంది గద్దిస్తూ ఉంటారు. ఎందుకు క్రికెట్ ఆడితే ఎండలో ఏమైపోతారు, నల్లగైపోతారు. ఇక్కడ షులమితి కూడా ఎండలో తిరిగి ఏమైపోయిందట, నల్లగైపోయింది. నాకు నా నా జీవితం ఎండిపోయింది, నా పరిస్థితి ఎండిపోయింది అని చూస్తే ప్రియుడు వస్తున్నాడు. ప్రియుడు యొద్దకు ఎప్పుడైతే వెళ్ళిందో ఎక్కడ పట్టుకుని వెళ్ళిపోయాడట, విందుశాలకు పట్టుకున్నాడు, సమృద్ధికరమైన స్థలంలోకి పట్టుకుని వెళ్ళిపోయాడు. గమనించండి, ఎండిన పరిస్థితులు చిగురింపజేయాలంటే, ఎండిన పరిస్థితులను ప్రభు మళ్ళీ తిరిగి ఫలింపజేయాలంటే, ఎండిన పరిస్థితులన్నీ కూడా దేవుడు మళ్ళీ నీకు సమృద్ధిగా మార్చాలంటే నీవు ఆయన యొద్దకు వెళ్ళినట్లయితే ఆయనను సమృద్ధిలోకి తోడుకుని పోతాడు. హల్లెలూయా. చాలామంది జీవితాలు ఎండిన పరిస్థితులు, చాలామంది పరిస్థితులు కూడా అదొక రకంగా కనిపిస్తూ ఉంటాయి. గమనించండి, ఎండిన పరిస్థితులు ఎవరైతే ఉన్నారో, నలిగిపోయిన పరిస్థితులు ఎవరైతే ఉన్నాయో, చిగిరింపలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ప్రభు తోడుకు నడిపిస్తారు. పేతురు అలాగే ఆంద్రే ఇద్దరు కూడా అన్నదమ్ములే. వీళ్ళిద్దరికి వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే ఆ రోమన్స్కి, ఎవరైతే రోమిలకు ఉంటారో వాళ్ళకి ట్యాక్స్ పన్నులు కట్టలేకపోతున్నారు. అలాంటి సమయంలో ఆంద్రేయ కొంచెం నీరసించిపోయేవాడు, కొంచెం సమస్యలు పోయేవాడు, పేతురు భయపడిపోయేవారు. ఎలా రా బాబు ఏదో చేద్దాం అని చెప్పి రాత్రంతా ప్రయాసపడి చేపలు పట్టారు. ఒకటన్నా వచ్చిందా బయటికి? అస్సలు ఒకటి రాలే. యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, బాబు నేను చెప్తున్నాను కదా మీరు వెయ్యండి వల వేయండి అనగానే చేపలకి వల వేశారు. దాదాపు నూట యాభై పైగా చేపలు వచ్చిన కానీ వచ్చిన ఆ యొక్క చేపలు అమ్మి ఆ డబ్బుతో ఏటి కట్టేశారట వాళ్ళందరూ కూడా పన్నులు కట్టేశారు. సమృద్ధి వచ్చేసింది. దేవుని మాట చెప్పు నడవాలి, ప్రభు మాట చెప్పు నడవాలి. నువ్వు ఏదైతే ఎండిన స్థితిలో ఉన్నావో ఆ ఎండిన స్థితిని చూసి ఎప్పుడు కూడా ఏడవడం కాదు. షులమితి చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే, ఎండిన పరిస్థితుల్లో ఆమె ఎప్పుడైతే నల్ల నల్లని పరిస్థితులకు వెళ్ళిపోయి ఉన్నదో ఎవరి దగ్గరికి వెళ్ళిందట? ప్రియుడి దగ్గరికి. చెప్పండి గట్టిగా, ప్రియుడి యొద్దకు వెళ్ళింది. ఈయన ఎక్కడికి తోడుకుని పోయాడు? విందుశాలకు పట్టుకుని వెళ్ళిపోయాడు, బ్యాంక్వెట్ హాల్కి పట్టుకుని వెళ్ళిపోయాడు. మన హోటల్స్లోకి వెళ్తే మనకి ఆ బఫే భోజనాలు కనబడుతుంటాయి. బఫెట్ అంటే ఏంటంటే ఒక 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 పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చేస్తాం, ఎంతన్నా తినచ్చు, మామూలుగా నీ పొట్ట పేలుపడినంత తినచ్చు, అంతగా తినేయచ్చు. మామూలుగా గుడ్డు అంటే గుడ్డు వేసేసుకోవచ్చు, చికెన్ అంటే చికెన్ వేసేసుకోవచ్చు, నిన్ను ఆపినోడు ఉండు, ఏదంటే తినేయచ్చు.
మేము మేము ఆ బ్యాచ్ అందరం కూడా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ యొక్క బఫెట్కి వెళ్ళిన తర్వాత దసపల్లలో మంచి బఫెట్, ఆ ప్లేస్ మర్చిపోయాను కానీ ఆ రూమ్ మర్చిపోయాను కానీ అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అందరం తింటున్నాం. తింటున్న సమయంలో మా వాళ్ళందరికీ కూడా రొయ్యలు నచ్చేసాయి. ఏంటి నచ్చేసాయి? రొయ్యలు నచ్చేసాయి. ఇంకా మా వాళ్ళు ఈ దేని మీద పడ్డారు ఎక్కువ? రొయ్యల మీద పడ్డాడు. ఒక్కొక్కడు అన్నంతో రొయ్యలు వేసేసుకుంటున్నాడు, పరోటాతో రొయ్యలు వేసేసుకుంటున్నాడు, దాని తర్వాత రోటీతో రొయ్యలు వేసేసుకుంటున్నాడు, పప్పుతో రొయ్య వేసుకుని అందరూ రొయ్య వేసుకున్నాడు. ఇంకా ఆ రొయ్య అనేది తీసి పెట్టి తీసి పెట్టి తీసి పెట్టి చెఫ్ కొళ్ళు మండిపోయింది. వండినాడికి వంటలోడి కొళ్ళు మండిపోయింది. ఎవడరా బాబు అలా తినేస్తున్నారు, ఏ గ్యాంగ్ తినేస్తుందని చెప్పి కోపం గరిటెట్టుకుని బయటకు వచ్చేసాడు. మేము చూస్తున్నాం, ఎవరా వైపు చూడకండిరా, మన మీద గరిట తీసిరేస్తాడు, ఏటి అంటుంది అంత తినేస్తున్నాడు ఒక్కొక్కడు అని చెప్పేసి వాళ్ళ వైపు చూడలేదు. ఆయన చాలా కోపంగా చూశారు. మేనేజర్ అడిగి ఏటండి ఇన్ని రొయ్యలు తినేస్తున్నారు, లోపల రొయ్యలు కూడా అయిపోతుంది అంటే, అదిగోండి ఆ బ్యాచ్ కూర్చుంది కదండి రౌండ్ టేబుల్ మీద కుమ్మేస్తున్నారు, అంతు తేల్చేస్తున్నారు, మామూలుగా తినట్లేదు వాళ్ళు అని చెప్పేసి మమ్మల్ని చూపిస్తున్నారు. వాళ్ళు ఇంకేం అనలేదు, ఎందుకంటే మేము డబ్బులు కట్టేసాం. ఇంకా మా ఇష్టం మొత్తం కూడా బ్యాంక్వెట్ హాల్ అంటే ఇంకా మేము బఫే ఎంత తింటే అంతనే చా మేము ఇంక బాబు చాలరా బాబు అన్నంత రీతిగా పెడుతూనే ఉంటారు. ఇక్కడ సమృద్ధిలోకి నడిపించిందట షులమితిని. ఎక్కడికట? సమృద్ధిలోకి నడిపించినట ప్రియుడు. గమనించండి, దేవునికి మన కానీ మన జీవితాలు అర్పిస్తే చాలు ప్రభువా, ఇంకొద్దులే తండ్రి, బాగోదులే ప్రభువా అన్నంత రీతిగా దేవుడు మీ అందరికీ నడిపించుకుంటూ వెళ్తే, నా జీవితం మీ అందరికీ కూడా తెలిసిన సాక్ష్యమే. మేము ఎప్పుడు కూడా నా తమ్ముడు నేను ఎండిన పొల్లల్లో ఉండేవారు. అస్సలు అగ్గిపెట్టు పొల్ల చూసారా? మీకు తెలియదులేండి అన్నీ కూడా. అలా ఉండేవారు. అలా ఉన్న సమయంలో మా అమ్మగారు మా నాన్నగారు ఒక పెద్ద ఫంక్షన్ పట్టుకెళ్ళినప్పుడు అందులో కొంతమంది కుటుంబీకులు నన్ను నా తమ్ముని చూసి నీ పిల్లలకి ఏమైనా క్యాన్సర్ అనేసారు. మా నాన్నగారు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు, కానీ మా అమ్మగారికి తల్లి కదండి, ఖచ్చితంగా గుండె చిపుక్కమంటారు. ఇంటికి వచ్చిన తర్వాత మా నాన్నగారు చెప్పి మా తల్లిగారు ఏడుపు, ఏటండి పాపం పిల్లలిద్దరిని చూసి ఆ మాట అంటే తట్టుకోలేకపోయినని చెప్పి మా తల్లిగారు అనగానే, ఇంకా మా తల్లిగారు మరుసటి దినాల నుంచి చేసింది ఏంటంటే ఉపవాస ప్రార్థన చేయడం మొదలుపెట్టి చేయడం దగ్గర నుంచి ఎప్పుడైతే మాకు శరీరాలు వచ్చి సమ్మ సాల్ నీ ఉపవాస ప్రార్థన దండం, ఇంక ఎదిగిపోతున్నావు, హైట్లు అయిపోతున్నావు, బట్టలు సాలట్లేదు, ఆపే ఆపే అని చెప్పినంత రీతిగా దేవుడు ఆశీర్వాదాలు నింపాడు. సమృద్ధిలోకి, ఎందులోకి? సమృద్ధిలోకి. ఎండిన పరిస్థితిని దేవుడు ఎక్కడ నడిపించుకున్నాడు? సమృద్ధిలోకి నడిపిస్తాడు. గమనించండి, దయచేసి ప్రియుడి యొద్దకు రండి. సార్వత్రిక సంఘం అందరము కూడా మనమందరూ కూడా ఏదైతే ప్రియుడైన యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే ఎండిన స్థితి నుంచి దేవుడు సమృద్ధికరమైన పరిస్థితులకు నడిపిస్తాడు. కనుక మొట్టమొదటిగా ఓటమి భయము పడే స్థలములు యొద్దకే దేవుడు తోడుకొని పోతాడు. రెండోదిగా ఎండిన పరిస్థితి నుండి సమృద్ధిలోనికే దేవుడు తోడుకొని పోతాడు. మూడోదిగా చూసేద్దాం, ప్రభు మనందరినీ కూడా ఎక్కడికి తోడుకొని పోతాడు. కీర్తన గ్రంథము తెరవండి, కీర్తనలు నలభై మూడవ కీర్తన, కీర్తన గ్రంథము నలభై మూడవ కీర్తన మూడో వాక్యం చదవండి. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరు చేయుము, అవి నాకు త్రోవ చూపును. ఈ మాట గమనించిన, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. చాలు. మూడోదిగా, మొట్టమొదటిగా ఓటమి యొద్దకే తోడుకు, ఓటమి అది ఎక్కడైతే ఓటమి పడ్డామో అక్కడికే దేవుడు తోడుకొని పోతాడు. రెండోదిగా సమృద్ధికరమైన స్థలములోకి దేవుడు తోడుకొని పోతాడు. మూడోదిగా దేవుడు తన నివాస స్థలముల యొద్దకు తోడుకొని పోతాడు. ఎక్కడ స్థలం అట అది? ఎవరి స్థలం అది? దేవుని నివాస స్థలముల యొద్దకే దేవుడు మూడోదిగా మనందరినీ కూడా తోడుకుని పోతాడు. ఎలా నివాస స్థలం తోడుకుపోతే పోతాడట? వెలుగును సత్యము. దేని బట్టట? వెలుగును బట్టి, సత్యమును బట్టి. ఈ వెలుగు సత్యమును అందరూ కూడా ఎవరి నివాస స్థలంలోకి పట్టుకెళ్తుందట? దేవుని నివాస స్థలములు యొద్దకే తోడుకుని పోతాయి. మనందరూ కూడా గమనించండి, దేవుని యొక్క సర్వ సత్యము పైన మనందరూ కూడా జీవితాలు ఆధారపడి ఉండాలి. ప్రతి దినము కూడా కృప కోసము ప్రార్థన చేస్తారు, మీ కుటుంబాల కోసం ప్రార్థన చేస్తారు, మీ వ్యక్తిగత జీవితం కోసం ప్రార్థన చేస్తారు. దానితో పాటు మీరు ప్రార్థన చేయవలసింది ఏంటంటే, ప్రభువా సత్యములోనే నన్ను నడిపించు. ఎందులోనటండి? సత్యములోనే, మూఢ నమ్మకాల్లో కాదు, అబద్ధములోకి కాదు, అసత్యాల్లోకి కాదు, వెలుగులేని చీకటి పరిస్థితిలోని కాదు, కానీ ప్రభువా వెలుగుకరమైన స్థలముల్లోకి, చీ ఆ యొక్క సత్యమైన మార్గములోనే నన్ను నడిపించు ప్రభువా. ఈ సత్యము వెలుగు మిమ్మల్ని ఎక్కడ తోడుకుని పోతుందట? దేవుని నివాస స్థలము. చెప్పండి గట్టిగా, దేవుని నివాస స్థలం. ఆయన నివాస స్థలములో ఆశీర్వాదం ఉంటాయి, ఆయన నివాస స్థలములో సమాధానం ఉంటాయి, ఆయన నివాస స్థలములో సర్వ కార్యములు జరుగుతాయి, ఆయన నివాస స్థలముల్లో స్వస్థతలు జరుగుతాయి, ఆయన నివాస స్థలముల్లో దేవుని యొక్క బలిష్టమైన హస్తము మీకు తోడుగా ఉంటుంది. హల్లెలూయా.